అనూహ్యమైనటువంటి మెజార్టీతో ఒక బలమైనటువంటి అధికార పక్షంగా తాజాగా కొలువు తీరినటువంటి ప్రభుత్వం Andhra Pradesh లో చంద్రబాబు Naidu ప్రభుత్వం. నలభై శాతం ఓట్లు తెచ్చుకున్నప్పటికీ కేవలం పదకొండు సీట్లకే పరిమితమై బలహీనమైనటువంటి ప్రతిపక్షంగా నిలిచిపోయినటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి. అయితే వీళ్ళిద్దరూ పరస్పర భిన్న ధృవాలు, సిద్ధాంతపరంగా కానీ అనేక అంశాల్లో కానీ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటటువంటి అంశాల్లో కానీ నిర్ణయాల విషయంలో కానీ వీళ్ళిద్దరిది పరస్పర విరుద్ధమైనటువంటి వైఖరులు. ఒకరైతే amaravati రాజధాని అంటే ఇంకొకరు amaravati ని బలహీనపరిచి మూడు రాజధానులు అంటారు. ఇలాంటి అనేక అంశాల్లో విభేదాలు ఉన్నాయి. కానీ వీళ్ళిద్దరూ పోటీ పడి ఒకే తప్పును చేయడానికి, ఒకే అంశాన్ని తమ ముందు పెట్టుకోవడానికి పోటాపోటీ నిర్ణయాలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇది ఆశ్చర్యకరంగానే అనిపించవచ్చు, కానీ వాళ్ళిద్దరూ ఒక్క విషయంలో మాత్రం ఒకటే, ఏంటంటే రాష్ట్రంలో అమలు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధి పథకాలకి తమ పేర్లు పెట్టుకోవడం. ఇది ఒక రకంగా చెప్పాలంటే అక్కడ ఉత్తరప్రదేశ్లో ఒకనొక టైంలో మాయావతి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన విగ్రహాలు తానే పెట్టుకుంది. ఆ తర్వాత మళ్ళీ చరిత్రలో ఆమె ముఖ్యమంత్రి అవ్వలేదు. అంటే తమ సమాధిని తామే కట్టుకున్నట్టుగా రాజకీయ నిర్ణయంగా చూడాల్సి ఉంటుంది. Andhra Pradesh చరిత్రలో ప్రముఖ నాయకులు, ఐకానిక్ లీడర్స్ అంటే ఇద్దరు కనిపిస్తారు మనకి ఎక్కువగా, జనాకర్షణ దృష్ట్యా కానీ స్వతంత్ర బలంతో పార్టీని నిర్మించి అధికారంలోకి రావడం కానీ. ఒకరు ఎన్టీ రామారావు. ఎన్టీ రామారావును మించినటువంటి జనాకర్షణ కలిగిన నాయకుడు ఇంతవరకు Andhra Pradesh లో పుట్టలేదు. తర్వాత కాంగ్రెస్ పార్టీ వేదిక నుంచి ఒక బలమైనటువంటి నాయకుడిగా రూపుదిద్దుకుని కాంగ్రెస్ పార్టీని రెండుసార్లు అధికారంలోకి తెచ్చినటువంటి అప్పటి నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి రెండో బలమైన నాయకుడు. వీళ్ళిద్దరూ కూడా జనాకర్షణ విషయంలో చాలా కీలకమైనటువంటి నాయకులు. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపన ఎన్టీ రామారావు చేశారు. ఇప్పటికీ తెలుగుదేశం పునాదులన్నీ కూడా ఎన్టీఆర్ఏ. మరోవైపు కాంగ్రెస్ పార్టీని రెండుసార్లు అధికారంలోకి తేవడమే కాదు, ఈ రోజున ప్రతిపక్షంగా నిన్న మొన్నటి వరకు కూడా అధికార పక్షంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పునాది, ఆ పార్టీకి ముందుకు తీసుకెళ్లేటటువంటి ముందు చూపు వైఎస్ఆర్ మాత్రమే, వైఎస్ రాజశేఖర రెడ్డి. అటువంటి వీళ్ళిద్దరూ ఎన్టీ రామారావు కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ ప్రజలకి అనేక సంక్షేమ పథకాలు ఇచ్చారు. ఆయన రెండు రూపాయల బియ్యం పథకం కావచ్చు, రాజకీయ సంస్కరణలు కావచ్చు, తర్వాత పరిపాలనా సంస్కరణలు కావచ్చు, ఇటువంటివి అనేకం ఎన్టీ రామారావు చేశారు. అంటే రిజర్వేషన్ల నుంచి మొదలు మహిళా రిజర్వేషన్లు, మహిళా ఆస్తి హక్కు, తర్వాత విశ్వవిద్యాలయాలు, మండలాల అంటే పరిపాలన వికేంద్రీకరణ, ఇలాగ అనేక అంశాల్లో ఆయన చేశారు. ఇంకా ఆరోగ్యశ్రీ, విద్యార్థుల ఫీజు రీయింబర్స్మెంట్ వంటి విప్లవాత్మకమైనటువంటి చర్యల ద్వారా వైఎస్ రాజశేఖర రెడ్డి తనదైనటువంటి ముద్ర వేశారు. కానీ వీళ్ళిద్దరూ కూడా ఆ పథకాలకి తమ పేర్లు పెట్టుకోలేదు. అగ్రనాయకుల పేర్లు పెట్టారు, లేదు ఆ పథకాలకి ఒక ప్రత్యేకమైన పేర్లు పెట్టారు. కానీ ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ ఛాయ నుంచి వచ్చినటువంటి చంద్రబాబు Naidu తన పరిపాలన కాలంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు జరిగినటువంటి పరిపాలన కాలంలో చంద్రన్న కానుక, చంద్రన్న తోప, చంద్రన్న బీమా, చంద్రన్న అన్నట్టు అనేక రకాలైనటువంటి దాదాపు ఇరవై ఇరవై రెండు పథకాలకి తన పేర్లు పెట్టుకుంటూ, అంటే తాను ఉండగానే తన పేర్లు, ముఖ్యమంత్రిగా ఉండగానే తన పేర్లు పెట్టుకున్నాడు. తర్వాత అదే ఒరవడిని కొనసాగిస్తూ జగన్మోహన్ రెడ్డి ఇంకా ముప్పై నాలుగు పథకాలకు తన పేరు పెట్టుకున్నాడు. జగనన్న విద్యా దీవెన, జగనన్న అమ్మఒడి, జగనన్న వసతి దీవెన, జగనన్న ఫీజు రీయింబర్స్మెంట్. ఏంటిది అంటే ఈ ప్రభుత్వం, అంటే ఈ ప్రభుత్వాలు అటు చంద్రబాబు Naidu ప్రభుత్వం కావచ్చు, ఇటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, ఇది ప్రజల నిధి, ప్రజాధనము. వీళ్ళు బతికుండగానే వీళ్ళ పేర్లు పెట్టుకుంటూ వీళ్ళ అన్ని స్కీములు కూడా, అన్ని స్కీములకి వీళ్ళ పేర్లే పెట్టుకుంటూ ప్రజల్లోకి వెళ్ళి ఆ ప్రచారాన్ని పొందాలని ప్రయత్నం చేశారు. చంద్రబాబు Naidu ఇరవై రెండు స్కీములకి పేర్లు పెట్టుకున్నప్పటికీ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడిని ఏం ప్రజలు ఆదరించలేదు, ఇరవై మూడు సీట్లకే పరిమితం చేసి పక్కన పెట్టారు. నలభై పథకాలకి తన పేరు పెట్టుకున్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డిని ప్రజలు ఆదరించలేదు, పదకొండు సీట్లకే పరిమితం చేసి పక్కన పెట్టారు. అంటే ఈ పేర్ల ద్వారా ప్రచారం పొందుతూ ప్రజల్లో ముద్ర వేసి తమ శాశ్వతం కావాలనుకునేటటువంటి ప్రయత్నము వృధా ప్రయాస, శుష్క ప్రయత్నం. అంతేకాకుండా ఈ కీర్తి కండూతి అనేది శాశ్వతం కాదు అనేది మనకు తెలుస్తుంది. అంతేకాకుండా అటు ఎన్టీ రామారావుతో పోల్చినా ఇటు వైఎస్ రాజశేఖర రెడ్డితో పోల్చినా కూడా చంద్రబాబు Naidu, జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం వాళ్ళ స్థాయికి తగినటువంటి వ్యక్తులు కాదు. వాళ్ళ తర్వాత తరానికి తర్వాత స్థాయికి వస్తారు తప్ప జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు Naidu, ఎన్టీఆర్, వైఎస్ రాజశేఖర రెడ్డి లాంటి కరిష్మాటిక్ జనాకర్షణ కలిగినటువంటి నాయకులుగా మనం చెప్పలేము. అయినా ఈ నాయకులు వాళ్ళ పేర్లతోటి స్కీములు పెట్టుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు Naidu కొంత రియలైజేషన్ జరిగింది అంటున్నారు, కానీ ఇప్పటికీ కూడా చంద్రబాబు Naidu మళ్ళీ తన పాత ధోరణిలో చంద్రన్న పెళ్లి కానుగాను మొదలు పెడుతున్నారు. ఈ స్కీములకి ఆదర్శప్రాయమైనటువంటి పాత తరం నాయకుల పేర్లు పెట్టవచ్చు, లేదంటే ముఖ్యమంత్రి అని పేరు పెడితే ఎవరున్నా కూడా అధికారంలో పర్వాలేదు, అంతే తప్ప తమ సొంత పేర్లు పెట్టుకోవడానికి ఇది సొంత ఆస్తి కాదు, సర్కారు నిధి, సర్కారు ధనం. అంటే ప్రజలు ప పన్నుల ద్వారా చెల్లించేటటువంటి మొత్తం మాత్రమే ఇక్కడ వినియోగిస్తారు. తర్వాత ఈ పేర్లు కూడా శాశ్వతమైనటువంటి కాదు. ఒక రకంగా చెప్పాలంటే jagan భూ యాజమాన్య హక్కు పత్రాలు అని పెట్టుకున్న ద్వారానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజలకి చాలా విస్తృతమైనటువంటి వ్యతిరేకత వెళ్ళింది. ఇది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కుప్పకూలడానికి కూడా ఒక రకమైనటువంటి కారణంగా నిలిచింది. ఇప్పుడు చంద్రబాబు Naidu నాయకత్వంలో పెడుతున్నటువంటి పేర్లు, తన పేరు పెట్టుకుంటే కనుక పవన్ కళ్యాణ్ కూడా కీలకంగా ఉన్నాడు కదా, పవన్ పేరు పెట్టరా అనే డిమాండ్ కూడా పవన్ అభిమానుల నుంచి వస్తుంది. అందువల్ల ఇది ఆచితూచి వ్యవహరించాలి. తాము ఉండగానే, అంటే సాధారణంగా పిల్లల్ని తల్లిదండ్రులు పిల్లల్ని కన్న తర్వాత ఆ పిల్లలకి తమ పూర్వీకుల పేర్లు కానీ తాము ఆదర్శంగా భావించేటటువంటి వాళ్ళ పేర్లు కానీ పెడతారు. తమ పేరు తమ పెట్టెలకు పెట్టుకోవడం అనేది సాధారణంగా జరగదు. అలాగే తమ ప్రభుత్వ కాలంలో జరిపేటటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి తమ పేరు పెట్టుకోవడం అంటే చరిత్రలో తాము ఉండము, భవిష్యత్ తరాలు గుర్తించు, ఇప్పుడు తాము అధికారంలో ఉండగానే తమ పేరు పెట్టుకుని ఆ ఆనందాన్ని పొందేయాలనేటటువంటి ఒక దుగ్ధ లేదంటే కండూతి, కీర్తి కండూతి కనిపిస్తుంది. ఇప్పటికైనా రియలైజేషన్ జరిగి ఈ పబ్లిసిటీ పబ్లిసిటీ గిమిక్స్ అంటే చుట్టూ ఉండేటటువంటి వాళ్ళు భజన చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది ఈ పథకాల ద్వారా. అందువల్ల ఆ కీర్తి కాంక్ష ఏదైతే వలగా ఉందో ఆ వల నుంచి బయటపడినప్పుడు మాత్రమే ప్రభుత్వాలు ఒక స్థిరమైనటువంటి ఆలోచనతో ముందుకెళ్ళగలుగుతాయి. ఆ భజన బ్యాచ్లను దూరం పెట్టాలంటే ఖచ్చితంగా ముఖ్యమంత్రులు తమ పేర్లతో పథకాలు పెట్టుకోకుండా ఆదర్శప్రాయమైనటువంటి పాత తరం వ్యక్తులు లేదంటే ఆదర్శప్రాయమైనటువంటి గత తరం లీడర్ల పేర్లు పెడుతూ తమ సిద్ధాంతాలకు ఎవరైతే మూలకారకులు ఉంటారో వాళ్ళ పేర్లతో వెళ్ళాలి తప్ప చంద్రన్న కానుకలు జగనన్న దేవుళ్ళు వద్దు. ఇది ప్రజల నిధి. అందువల్ల ప్రజలకు సంబంధించి గతంలో విస్తృతమైనటువంటి సేవలు చేసినటువంటి స్వచ్ఛందంగా తాము తమను అర్పించుకున్నటువంటి త్యాగమూర్తుల పేర్లతోటే సంక్షేమ పథకాలు నిలవాలని ఆశిద్దాం.